GVTV News, Medchal జిల్లా ఘట్కేసర్ గురుకుల్ పరిరక్షణ సమితి జిపిఎస్ సమావేశంలో పలు అంశాలు చర్చించడం జరిగింది. గురుకుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో విద్యార్థిని విద్యార్థులకు నిర్మిస్తున్న మరుగుదొడ్లను ఇక ముందు చేయవలసిన పనులను గురించి చర్చించడం జరిగింది. ఈ నిర్మాణ పనులను పరిశీలించడం జరిగింది. రైల్వే గేట్ దగ్గర ఉన్న మిగిలి ఉన్న కంపౌండ్ వాల్లను మూసివేయడానికి దాత కందగట్ల మాధవరెడ్డి, మాజీ ఎంపీటీసీ డి కొండ రఘు 5,000 రూపాయలు, మాజీ సర్పంచ్ వేముల సంజీవ గౌడ్ 5,000 రూపాయలు, మాజీ సర్పంచ్ గణపూర్ చిలుకూరు వెంకటేష్ 10,000 రూపాయలు, చుక్కల రవిశంకర్ 1000 లీటర్ల వాటర్ ట్యాంక్, ఎంఏ ఖలీల్ 1000 లీటర్ల వాటర్ ట్యాంకును, తత్తర రామలింగేష్ 1000 రూపాయలను పను నిర్మాణం గురించి సహాయం అందించడానికి ఈ సందర్భంగా గురుకుల పరిరక్షణ సమితి ధన్యవాదాలు తెలియజేశారు. ఇక ముందు దాతలు ముందుకొచ్చి నిర్మాణం పూర్తి చేయుటకు భాగ్యస్వాములు కావాలని గురుకుల పరిరక్షణ సమితి విన్నవించుకోవడం జరిగింది. ఈ సమావేశంలో వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేశారు.